Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో అనవసరం అనే పదం గురించి తెలుసుకుందాం. ఈ పదాన్ని ఉపయోగించుకొని ఎలాంటి వాక్యాలు రాయొచ్చు, ఎలాంటి సందర్భాలలో ఉపయోగించవచ్చు అనేది తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం ఈ వీడియోలో ఏ టెన్స్ను ఉపయోగించుకొని వాక్యాలు రాసామనేది చెప్తాను. ఆల్రెడీ ఇంగ్లీష్ కొంచెం వచ్చిన వారికి తెలుస్తుంది. ఇందులో 2 టెన్సెస్ యూజ్ చేశాము. అవేంటి అని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. అనవసరం. అనవసరం అంటే అన్నెసెసరీ. అనవసరం, అన్నెసెసరీ అంటే అవసరం లేనిది. అవసరం అంటే కావాల్సింది, అనవసరం అంటే అవసరం లేని విషయం మాట్లాడడం కావచ్చు, వాదించడం కావచ్చు, అవసరం లేనిది చెప్పడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, ఇవ్వడం కావచ్చు. ఇలాంటి సందర్భాలలో అన్నెసెసరీ అనే పదం ఉపయోగిస్తాము. అనవసరం అంటే అన్నెసెసరీ, అనవసరంగా అంటే అన్నెసెసరీలీ. అవసరం అంటే నెసెసరీ. అవసరం ఉన్నంతనే మాట్లాడాలి, అవసరం ఉన్నంతనే తినాలి, అవసరం ఉన్నంతనే చెప్పాలి. ఈ విధంగా కొన్ని సందర్భాలలో ఉపయోగిస్తూ ఉంటాం కదా అవసరం. ఇది అవసరం, ఇది అవసరం అని చెప్పాలి అంటే this is necessary, this is necessary. ఇది అవసరం అనే సందర్భాలలో ఉపయోగిస్తాము. ఇది అవసరం లేదు అని చెప్పాలంటే this is not necessary. ఇక వాక్యాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. అనవసరంగా మాట్లాడకు. అనవసరంగా మాట్లాడకని ఎప్పుడు అంటాము? ఏదైనా విషయం గురించి ఎక్కువగా మాట్లాడినప్పుడు మాట్లాడింది చాలు, అనవసరంగా ఎక్కువ మాట్లాడకు అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో don't talk unnecessarily. అనవసరంగా మాట్లాడకు, don't talk unnecessarily. అనవసరంగా వాదించకు. ఏదైనా విషయంలో ఒకరితో ఒకరు వాదించినప్పుడు అనవసరంగా వాదించకు అని చెప్తూ ఉంటాము. Don't argue unnecessarily, don't argue unnecessarily. అనవసరంగా కంగారు పడకు. ఎవరైనా ఏదైనా విషయంలో కంగారు పడినప్పుడు కంగారు పడకు, ఏం కాదు, అనవసరంగా కంగారు పడకు చెప్తూ ఉంటాం కదా. అలాంటి సందర్భాలలో don't worry unnecessarily, don't worry unnecessarily. అనవసరంగా ఆలోచించకు. ఎవరైనా ఏదైనా విషయంలో ఎక్కువగా ఆలోచించినప్పుడు అనవసరంగా ఎక్కువగా ఆలోచించకు చెప్తూ ఉంటాం కదా. దానిని don't think unnecessarily. Think అంటే ఆలోచించడం, ఆలోచించకు అంటే don't think. అనవసరంగా అరవకు. ఎవరైనా ఏదైనా విషయంలో అనవసరంగా అరిచినా కూడా ఎందుకు అరుస్తున్నావు, అనవసరంగా అరవకు, టైం వేస్ట్ చేసుకోకు అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో అనవసరంగా అరవకు, don't shout unnecessarily, don't shout unnecessarily. Shout అంటే అరవడం, అరవద్దు అంటే don't shout.
అతను అనవసరంగా మాట్లాడాడు. ఏదైనా విషయంలో వేరే అతను ఎక్కువగా మాట్లాడినప్పుడు, అనవసరంగా మాట్లాడినప్పుడు అతను అనవసరంగా మాట్లాడాడు. He spoke unnecessarily. He spoke unnecessarily. Spoke అంటే మాట్లాడాడు, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంటుంది, V2 ఫామ్లో ఉంటుంది. ఇది ఏ వర్బ్కి V2 form? Spoke అనేది స్పీక్ అనే వర్బ్కి V2 ఫామ్లో ఉంటుంది. ఇప్పుడు స్పీక్ అనే వర్బ్ గురించి కొంచెం తెలుసుకుందాం. ఎలాంటి సందర్భాలలో ఉపయోగిస్తామనేది ఇప్పుడు తెలుసుకుందాం. V1 ఏంటిది? స్పీక్. స్పీక్ అంటే మాట్లాడు, మాట్లాడుట. I speak English. నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. I speak English. నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. V2 form ఏ విధంగా ఉంటుంది? స్పోక్. స్పోక్ అంటే ఆల్రెడీ జరిగింది, మాట్లాడాడు. He spoke politely. He spoke politely. అతను మర్యాదగా మాట్లాడాడు అంటే ఆల్రెడీ జరిగింది, అతను మర్యాదగా మాట్లాడాడు. పొలైట్లీ అంటే మర్యాదగా. V3 form spoken. Speak, spoke, spoken అంటే ఆల్రెడీ మాట్లాడిన. She has spoken well. She has spoken well. ఆమె బాగా మాట్లాడింది. ఆమె బాగా మాట్లాడింది. స్పోకెన్ వెల్, వెల్ అంటే బాగా. V3 ఫామ్లో హ్యాస్ లేదా హ్యావ్ వస్తుంది. She has, he has, it has లేదా I have, they have, we have. దీని గురించి తెలియాలి అంటే హ్యావ్ గురించి ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఇది ఐకార్డ్స్లో ఇస్తాను మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. V4 form speaking అంటే మాట్లాడుతున్నా, స్పీకింగ్ మాట్లాడుతున్నా. They are speaking now. They are speaking now. వారు ఇప్పుడు మాట్లాడుతున్నారు. వారు ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇంకా జరుగుతుంది. స్పీకింగ్, స్పీక్ ప్లస్ ఐఎన్జి, ఇది V4 form. V5 speaks. Speaks అంటే మాట్లాడుతాడు. He speaks clearly. అతను స్పష్టంగా మాట్లాడుతాడు. లేదా she speaks clearly. ఆమె స్పష్టంగా మాట్లాడుతుంది. ఆమె అనవసరంగా నవ్వింది. ఆమె అనవసరంగా నవ్వింది. She laughed unnecessarily. ఎవరైనా ఒక అమ్మాయి అనవసరంగా నవ్వినప్పుడు she laughed unnecessarily అని చెప్పాలి. వారు అనవసరంగా వాదించారు. వారు అనవసరంగా వాదించారు. They argued unnecessarily. They argued unnecessarily. నేను అనవసరంగా ఏడ్చాను. నేను అసలు ఏడవకుండా అయిపోతుండే. నేను అనవసరంగా ఏడ్చాను. I cried unnecessarily. I cried unnecessarily. పిల్లలు అనవసరంగా పరుగెత్తారు. పిల్లలు అనవసరంగా పరిగెత్తారు. అవసరం లేకపోయినా పరిగెత్తారు. Children ran unnecessarily. Children ran unnecessarily. Children అంటే పిల్లలు. ఆల్రెడీ చిల్డ్రన్ అంటేనే పిల్లలు కాబట్టి చిల్డ్రన్స్ అనకూడదు, ఓన్లీ చిల్డ్రన్ అనాలి. పరుగెత్తారు ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ర్యాన్, రన్ అనకూడదు, ర్యాన్ పరిగెత్తారు కదా అందుకే ర్యాన్.
అతను అనవసరంగా కష్టపడి పనిచేశాడు. అతను అనవసరంగా కష్టపడి పనిచేశాడు. అతను పడ్డ కష్టమంతా వేస్ట్ అయిపోయింది. అనవసరంగా కష్టపడ్డాడు. He worked unnecessarily hard. He worked unnecessarily hard. Already జరిగిపోయింది కాబట్టి వర్క్డ్ అని వచ్చింది. వర్క్ అని రాలేదు, వర్క్డ్ అని వచ్చింది. ఆల్రెడీ జరిగిపోయింది. He worked. ఆమె అనవసరంగా డబ్బు ఖర్చు చేసింది. ఆమె అనవసరంగా డబ్బు ఖర్చు చేసింది. She spent money unnecessarily. She spent money unnecessarily. ఏంటంటే ఆల్రెడీ ఖర్చు చేసింది. దేనిని? డబ్బును ఖర్చు చేసింది. ఎలా? అనవసరంగా, అన్నెసెసరీలీ. ఎవరు? ఆమె. She. She spent money unnecessarily. వాళ్ళు అనవసరంగా ఆలస్యంగా వచ్చారు. వాళ్ళు అనవసరంగా ఆలస్యంగా వచ్చారు. ముందే వస్తే అయిపోతుండే, కానీ అనవసరంగా ఆలస్యంగా వచ్చారు. They arrived unnecessarily late. They arrived unnecessarily late. అతను అనవసరమైన కోపాన్ని చూపించాడు. అతను అనవసరమైన కోపాన్ని చూపించాడు. He showed unnecessary anger. He showed unnecessary anger. నేను అనవసరంగా మాట్లాడాను. I spoke unnecessarily. I spoke unnecessarily. Speak అంటే మాట్లాడుట. ఆల్రెడీ మాట్లాడాను కాబట్టి స్పోక్, పాస్ట్ టెన్స్. అతను అనవసరంగా ఎక్కువగా మాట్లాడాడు. అతను అనవసరంగా ఎక్కువగా మాట్లాడాడు. He talked too much unnecessarily. Too much అంటే ఎక్కువగా, టాక్డ్ అంటే మాట్లాడాడు, మాట్లాడుట అంటే talk. He talked too much unnecessarily. అతను అనవసరంగా ఎక్కువగా మాట్లాడాడు. ఆమె అనవసరంగా ప్రతి విషయం చెప్పింది. ఆమె అవసరం లేకపోయినా అనవసరంగా ప్రతి విషయం చెప్పింది. She told, ఆమె చెప్పింది. ఏం చెప్పింది? She told everything. ఆమె ప్రతి విషయం చెప్పింది. అన్నెసెసరీగా చెప్పింది, అనవసరంగా చెప్పింది. టోల్డ్ అనేది టెల్ అనే వర్బ్ యొక్క పాస్ట్ టెన్స్ కాబట్టి ఇప్పుడు టెల్ అనే వర్బ్ గురించి తెలుసుకుందాం. ఇందాక స్పీక్ అనే వర్బ్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు టెల్ అనే వర్బ్ గురించి తెలుసుకుందాం. V1 tell. Tell అంటే చెప్పు. I tell the truth. I tell the truth. నేను నిజం చెప్తాను. నేను నిజం చెప్తాను. టెల్ అంటే చెప్పు. V2 told. Told అంటే చెప్పాడు లేదా చెప్పింది. He told a story. అతను ఒక కథ చెప్పాడు. He told a story. అతను ఒక కథ చెప్పాడు. She told a story అంటే ఆమె ఒక కథ చెప్పింది. V3 told చెప్పిన. She has told everything. ఆమె అన్నీ చెప్పింది. He has told everything. అతను అన్నీ చెప్పాడని వస్తుంది. హీ అయితే అతను వస్తుంది, షీ అంటే ఆమె వస్తుంది. V2 టోల్డే ఉంటుంది, V3 టోల్డే ఉంటుంది. కానీ డిఫరెన్స్ ఏంటి? V2లో ఓన్లీ టోల్డ్ అనే వస్తుంది. V3లో ఎప్పుడైనా హ్యాస్ టోల్డ్, హ్యాస్ లేదా హ్యావ్ లేదా హ్యాడ్ అనే వస్తుంది. V4 telling. Telling అంటే చెబుతున్నా. ఏం చెబుతున్నావు? They are telling the news. వారు వార్త చెబుతున్నారు.
They are telling the news. వారు వార్త చెబుతున్నారు. V5 form tells. Tells అంటే చెప్తుంది లేదా చెప్తాడు. He tells jokes. He tells jokes. అతను జోకులు చెబుతాడు. వారు అనవసరంగా ఎక్కువగా నవ్వారు. వారు అనవసరంగా ఎక్కువగా నవ్వారు. They laughed too much unnecessarily. ఎక్కువగా అంటే టూ మచ్, లాఫ్డ్ అంటే నవ్వారు, నవ్వుట laugh. They laughed too much unnecessarily. వారు అనవసరంగా ఎక్కువగా నవ్వారు. నేను అనవసరంగా ఎక్కువగా ఆలోచించాను. నేను అనవసరంగా ఎక్కువగా ఆలోచించాను. I thought too much unnecessarily. I thought, thought అంటే ఆలోచించాను, ఆలోచించుట అంటే థింక్, పాస్ట్ టెన్స్ కాబట్టి థాట్. అతను అనవసరంగా పెద్దగా అరిచాడు. అతను అనవసరంగా పెద్దగా అరిచాడు. He shouted very loudly unnecessarily. పెద్దగా, వెరీ లౌడ్లీ. షౌటెడ్ అంటే అరిచాడు, షౌట్ అంటే అరవడము, అరిచాడు కాబట్టి shouted. He shouted very loudly unnecessarily. ఆమె అంటే she shouted, అంతే తేడా. సబ్జెక్ట్ కూడా చేంజ్ చేసుకోవాలి. అతను అనవసరంగా మాట్లాడుతాడు. అతను అనవసరంగా మాట్లాడతాడు. He speaks unnecessarily. అనవసరంగా మాట్లాడుతాడు. Speaks unnecessarily. He speak అనకూడదు, ఇది థర్డ్ పర్సన్ కదా, he speaks అనాలి. ఎస్ అనేది ఒకటి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. I speak అని చెప్పవచ్చు, కానీ he, she, it వచ్చినప్పుడు స్పీక్స్ రావాలి, ఎస్ అనేది యాడ్ చేయాలి. ఆమె అనవసరంగా నవ్వుతుంది. ఆమె అనవసరంగా నవ్వుతుంది. She laughs unnecessarily. She laughs unnecessarily. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? సెంటెన్స్ అనేది సేమ్ ఉంటుంది, కాకపోతే ప్రెసెంట్ టెన్స్ ఉంటుందా పాస్ట్ టెన్స్ ఉంటుందా అని చెప్పేసి మీరు అబ్జర్వ్ చేయాలి. ఇంతకుముందు ఆమె అనవసరంగా నవ్వింది అన్న అంటే she laughed unnecessarily. ఇప్పుడు నవ్వుతుంది అన్న she laughs అని వచ్చింది. తేడా గమనించారా? ఈ టూ టెన్సెస్ ఏ టెన్స్లో ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలపండి. వారు అనవసరంగా వాదిస్తారు. వారు అనవసరంగా వాదిస్తారు. They argue unnecessarily. They argue unnecessarily. ఇంతకుముందు ఎస్ వచ్చింది, ఇక్కడ ఎస్ రాలే కదా అని అనుకుంటున్నారా? ఇక్కడ సబ్జెక్ట్ అనేది he, she, it రాలే, దే వచ్చింది. దే అంటే వారు. I, you, we, they వచ్చినప్పుడు ఎస్ అనేది యూజ్ చేయము. Only third person singular he, she, it లేదా ఎనీ నేమ్ వచ్చినప్పుడే ఎస్ ఉపయోగిస్తాము. నేను అనవసరంగా ఏడుస్తాను. నేను అనవసరంగా ఏడుస్తాను. I cry unnecessarily. I cry unnecessarily. పిల్లలు అనవసరంగా పరిగెడతారు. పిల్లలు అనవసరంగా పరిగెడతారు. Children run unnecessarily. Children run unnecessarily. ఇంతకుముందు చెప్పాను కదా, ప్రెజెంట్ టెన్స్లో ఉంటే రన్ వస్తుంది, పాస్ట్ టెన్స్లో అయితే ర్యాన్ వస్తుందని. ఇది ఇప్పుడు ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది.
అతను అనవసరంగా కష్టపడతాడు. అతను అనవసరంగా కష్టపడతాడు. He works unnecessarily hard. He works unnecessarily hard. ఆమె అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తుంది. ఆమె అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తుంది. She spends money unnecessarily. She spends money unnecessarily. Spend అనేది verb. Third person singular, he, she, it any name వచ్చినప్పుడు ఎస్ వాడాలని చెప్పాను కదా, కాబట్టి స్పెండ్స్ అని ఉపయోగించాము. వారు అనవసరంగా ఆలస్యంగా వస్తారు. వారు అనవసరంగా ఆలస్యంగా వస్తారు. They arrive unnecessarily late. They arrive unnecessarily late. అతను అనవసరమైన కోపం చూపిస్తాడు. అతను అనవసరమైన కోపం చూపిస్తాడు. He shows unnecessary anger. He shows unnecessary anger. నేను అనవసరంగా మాట్లాడతాను. నేను అనవసరంగా మాట్లాడతాను. I speak unnecessarily. I speak unnecessarily. అతను చాలా అనవసరంగా మాట్లాడతాడు. అతను చాలా అనవసరంగా మాట్లాడతాడు. He talks too much unnecessarily. He talks too much unnecessarily. ఆమె అనవసరంగా అన్నీ చెబుతుంది. ఆమె అనవసరంగా అన్నీ చెబుతుంది. She tells everything unnecessarily. She tells everything unnecessarily. వారు చాలా అనవసరంగా నవ్వుతారు. వారు చాలా అనవసరంగా నవ్వుతారు. They laugh too much unnecessarily. They laugh too much unnecessarily. నేను చాలా అనవసరంగా ఆలోచిస్తాను. నేను చాలా అనవసరంగా ఆలోచిస్తాను. I think too much unnecessarily. I think too much unnecessarily. Think అనే వర్బ్ గురించి V1 to V5 forms ఏ విధంగా ఉంటాయి, సెంటెన్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. V1 think. Think అంటే ఆలోచించు. I think about you. నేను నీ గురించి ఆలోచిస్తున్నాను. V2 thought. ఆలోచించాడు లేదా ఆలోచించింది. He thought deeply. అతను లోతుగా ఆలోచించాడు. He thought deeply. డీప్గా అంటే లోతుగా. అతను లోతుగా ఆలోచించాడు. V3 thought. Thought అంటే ఆలోచించిన, ఆల్రెడీ ఆలోచించిన. She has thought well. ఆమె బాగా ఆలోచించింది. She has thought well. ఆమె బాగా ఆలోచించింది. V4 thinking. ఆలోచిస్తున్నా. They are thinking now. వారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. They are thinking now. వారు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. V5 thinks. ఆలోచిస్తాడు. He thinks positively. అతను సానుకూలంగా ఆలోచిస్తాడు. అతను చాలా బిగ్గరగా అనవసరంగా అరిచేస్తాడు లేదా అరుస్తాడు.
He shouts very loudly unnecessarily. Very loudly అంటే చాలా బిగ్గరగా, లౌడ్ అంటే బిగ్గరగా. He shouts very loudly unnecessarily. అతను చాలా బిగ్గరగా అనవసరంగా అరుస్తాడు లేదా అరిచేస్తాడు. సో ఇదండి ఈ వీడియో. ఇందులో మనం ఏ టెన్సెస్ ఉపయోగించామని చెప్పేసి తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.